నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. సనాతన సాంప్రదాయాలను బద్దలు కొట్టి సమ సమాజ స్థాపనకు కృషి చేసిన యోధుడు నరసింహయ్య. కర్నూలు జిల్లా గోనెగండ్ల భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్ట్ కర్నూలు ఉమ్మడి జిల్లా ఉద్యమ నిర్మాత, పేదల పక్షపాతి కామ్రేడ్ టి నరసింహయ్య 6వ వర్ధంతి కార్యక్రమాన్ని గోనెగండ్ల మండల కేంద్రంలోని బస్టాండ్లో నిర్వహించారు. సిపిఎం మండల నాయకులు నబీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు, మండల కార్యదర్శి బి కరుణాకర్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాను సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన సనాతన సాంప్రదాయాలను బద్దలు కొట్టి సమ సమాజ స్థాపనకు కృషి చేసిన యోధుడు నరసింహయ్య అని కొనియాడారు. కార్మిక, కర్షక, వ్యవసాయ కూలీలకు అండగా సంఘాలను నిర్మించి దోపిడీ రహిత సమాజం కోసం తన జీవిత చివరాంకం వరకు ఎర్రజెండా భుజాన వేసుకుని ఉద్యమించిన విప్లవకారుడన్నారు. వెనుకబడ్డ రాయలసీమలో దగాపడ్డ ప్రజల హక్కుల కోసం నిరంతరం పరితపించి కృషి చేశాడన్నారు. రాష్ట్రంలో దేశ పాలకులతో కలిసిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నది పెద్ద గాథగానే మిగిలిపోయిందన్నారు. వెనుకబడ్డ ప్రాంతాల్లో ప్రాజెక్టులు రాక, పనులు లేక వలసలు పెరిగి విలవిలలాడుతున్నా పట్టడం లేదన్నారు. నరసింహయ్య పోరాట స్ఫూర్తితో ప్రతి నభూని బాధతప్త హృదయాలకు బాసటగా పోరాటాలు నిర్వహించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ప్రజా సంఘాల నాయకులు మునెప్ప, బతుకొన్న స్వామి, రామకృష్ణ, నరసింహులు, బంగారాజు, వీరేష్, ఓంకర్, చెన్నకేశవులు తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNewsతో రిపోర్టర్ జై.
సారథిగా నిలిచారు, ఒక కమ్యూనిస్ట్ పార్టీ పెట్టారు అంటే ఏదో ఒక రాజకీయ జెండా కదా, ఆ రకంగా జెండా ఎగిరేస్తే సరిపోతుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఈ జిల్లాలో ఎక్కడ కార్మికుల కష్టం వచ్చినా, ఎక్కడ రైతుల కష్టం వచ్చినా, ఎక్కడైతే బడుగు బలహీన వర్గాల కష్టం వచ్చినా, ఎక్కడ దళితులను అంటరాని వాళ్ళుగా చూసినా వాళ్ళ పక్షాన మేముంటాం, మీరు అధైర్యపడకండి, ధైర్యంగా మీరు ఉండండి అని చెప్పేసి వాళ్ళ పక్షాన పోరాటం చేసినటువంటి మహానుభావుడు కామ్రేడ్ తెలకపల్లి నరసింహయ్య గారు. ఆయన జీవితాంతం కూడా ఆయన తాను చదువుతూనే ఏదో మహానుభావుల చరిత్రలో వింటుంటాం, తన భార్యకు కూడా ఆ రకంగా చదువు నేర్పించి, తను చిన్న చిన్న వైద్యం కూడా ఏదైనా చిన్న రోగం వచ్చినా రొప్పు వచ్చినా పేదలకు చదువు నేర్పించేవాడు. తన భార్య కూడా రకంగా చదువు నేర్పించి మహిళా ఉద్యమ నిర్మాతగా ఆమెను తీర్చిదిద్ది మహిళలకు వచ్చేటువంటి కన్నీళ్లు కష్టాలకు వాటిపైన పనిచేసేటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన చనిపోయిన తర్వాత తన పిల్లల్ని కూడా ఏదైతే ఈ సమాజంలో అభ్యుదయం అనేటువంటిది అవసరం కాబట్టి మీరు అభ్యుదయ అడుగుజాడల్లో నడవండి అని చెప్పి తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. ఈ రోజు ఆయన 6వ వర్ధంతి సందర్భంగా తమ పిల్లలు ఏదైతే నరసింహయ్య గారి నివాసం ఉన్నటువంటి కర్నూలు నగరంలో ఉన్న నివాసం ఉందో కవులు, కళాకారులు అలాంటి వాళ్ళకు సంబంధించి మీరు సాహితీ స్రవంతి వేదికగా దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి తన ఇల్లును కూడా ఆ రకంగా సంపూర్ణంగా దానం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ రకంగా ఈ సమాజంలో ఏదైతే కష్టజీవులకు కన్నీళ్లు ఉండొద్దు అని చెప్పేసి నరసింహయ్య గారు కోరుకున్నారో ఆ బాటలో మేము పయనిస్తాం. రానున్న కాలంలో ఈరోజు మనం చూస్తున్నాం, ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులం పేరుతో, మతం పేరుతో మనుషుల మధ్య చిచ్చు పెడతా ఉంది. మనం చూస్తున్న రాష్ట్రంలో కూడా బీజేపీని కలగలిపినటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి పాలకులు ఈ రాష్ట్రానికి వస్తా ఉన్నారు. కానీ ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటా ఉన్నారో, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, వెనకబడినటువంటి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ కావాలి, నిధులు కావాలి, నీళ్లు కావాలి, ఆ రకంగా ఉంటేనే ఈ వెనకబడ్డ ప్రాంతం డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనం ఏదైతే చిరకాల ఆకాంక్షగా ఉందో ఆ ఆకాంక్షలపైన నీళ్లు చల్లే విధంగా ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి పాలకులు ఉంటా ఉన్నారు. మొన్న మోడీ వచ్చారు విశాఖపట్నానికి. మోడీ వచ్చి ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక హోదాకు సంబంధించి మాట్లాడలేదు, వెనకబడ్డ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు. రేపు తిరిగి ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా రాబోతా ఉన్నారు. ఆయన వచ్చి మీరు వచ్చి సోపుటప్ చేసి ఒక మాట్లాడిపోతా కుదరదు. మా రాష్ట్రం చాలా ఇప్పటికే దివాలా తీసింది, ఇక్కడ నిరుద్యోగం విలయతాండవం పడతా ఉంది, వెనకబడ్డ ప్రాంతంలో నీళ్లు లేవు, వలసలు విపరీతంగా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికీ ఒకటే ఒకటి మార్గం, ప్రత్యేక ప్యాకేజీ కేటాయించడం, ప్రాజెక్టులు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం. ఆ రకంగా కేటాయించడం ద్వారానే ఈ రాష్ట్రం కానీ ఈ జిల్లా కానీ అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈ రోజు నరసింహయ్య గారి వర్ధంతి సందర్భంగా మేము ప్రతిన పూనుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో చేస్తామని చెప్పేసి ఆ రకంగా ప్రతినబూని రేపు భవిష్యత్ పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ తెలకపల్లి నరసింహయ్య గారు.
జోహార్, జోహార్.